Hey guys, good morning everyone. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు నోటిఫికేషన్ ఏంటంటే మనకి మైక్రాన్ టెక్నాలజీస్ అనే దాంట్లో డేటా అనాలిసిస్ట్ రూపంలో అయితే మనకైతే ఫుల్ టైం రోల్లో మనకైతే జాబ్ ఆపర్చునిటీ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. ఇందులో స్కిల్స్ విషయానికి వచ్చినప్పటికీ మనకి ఎస్క్యూఎల్ కానీ పైథాన్ కానీ కానీ కాదు ఎస్క్యూఎల్ పైథాన్ వస్తే ఈ పర్టికులర్ జాబ్కి అయితే మనం అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఈ ఈ జాబ్ నోటిఫికేషన్ యొక్క లొకేషన్ ఎక్కడంటే మన హైదరాబాద్లోనే, తెలుగు స్టేట్లోనే ఉండి వర్క్ చేసుకునే సూపర్ ఆపర్చునిటీ మైక్రాన్ టెక్నాలజీ వాళ్ళు అయితే మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. సో దీని ఫుల్ వీడియో కోసం మన అయితే లింక్ అనేది అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అయితే చేస్తాను. అలాగే అప్లై చేసుకునే లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అయితే దాంట్లో వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఎలా అప్లై చేయాలి, అసలు రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అప్లై చేసుకునే విధానంలో స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ నేనైతే మీకు షో చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇంకేమాత్రం ఆలోచించొద్దు, స్క్రీన్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఇది మైక్రాన్ ఆఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇది ఇందులో డేటా అనాలిసిస్ రూపంలో మనకి హైదరాబాద్ తెలంగాణ లొకేషన్లో మనం అయితే వర్క్ అయితే చేస్తుంటాము. ఇక్కడ జాబ్ డిస్క్రిప్షన్ వచ్చినప్పటికి మనం యాజ్ పర్ జాబ్ రోల్ ప్రకారం చేయాలి. డేటా గవర్నెన్స్తో డేటా సైంటిస్ట్ రోల్ అనమాట ఇది. సో కీ రెస్పాన్సిబిలిటీస్ ఇది మీరు ఏదైతే చేయాలో అది మీ కీ రెస్పాన్సిబిలిటీస్ అనమాట. అబౌట్ టెక్నాలజీ సో చెప్పేసిన తర్వాత సో ఇక్కడ వాళ్ళైతే మెన్షన్ చేసింది ఏంటి అంటే ఇక్కడ కీ టెక్నాలజీస్ అయితే ఇచ్చారు కదా, analysing data using statistic techniques tools such as Excel, S Q L, Tableau, Power B I. ఎవరైతే ఎస్క్యూఎల్, ఎక్సెల్, సో మనం ఏదైతే టాబ్యూలు పవర్ బిఐలు చేస్తున్నామో వాటిని ఎక్సెల్ ఎస్క్యూఎల్లో కూడా మనం చేయొచ్చు. సో దానికోసమని మీకు ఎక్సెల్ కానీ ఎస్క్యూఎల్ కానీ వచ్చినట్లయితే సరిపోతుంది. అండ్ ఇక్కడ మేజర్గా అడిగింది ఏంటంటే data integration, data transfer task, S Q L, Python, Excel అనమాట. ఓకే, అందుకనే నేను చెప్తున్నాను పైథాన్ కానీ ఎస్క్యూఎల్ కానీ ఎక్సెల్ కానీ వచ్చినట్లయితే ఈ పర్టికులర్ జాబ్కి అయితే మీరైతే హ్యాపీగా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు. ఇక్కడైతే అప్లై లింక్, అప్లై బటన్ అయితే ఇక్కడ ఇచ్చారు కదా, సో అక్కడ అప్లై now అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఈ పర్టికులర్ జాబ్కి అయితే మనం అయితే అప్లై చేయొచ్చు అనమాట. ఇక్కడైతే మన రెజ్యూమ్ అయితే వీళ్ళు కలెక్ట్ చేస్తున్నట్టు డ్రాప్ your resume అని ఇచ్చి, సో ఇక్కడ మన రెజ్యూమ్ అయితే పిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఏంటంటే స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే తీసుకెళ్తుంది. కొన్నిసార్లు అయితే ఆటో ఫిల్అప్ అయితే జరుగుతుంది. సో మీ రెజ్యూమ్ని అప్లోడ్ చేసేటప్పుడు మీ టెక్నాలజీస్, మీ స్కిల్స్, మీ ప్రాజెక్ట్స్ అనేవి యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం అయితే మార్చండి. సో యాజ్ పర్ నోటిఫికేషన్ ఎలా మార్చాలని చెప్పి నేను చాలా వీడియోస్ చేశాను. సో ఇంకా మీకు అలాంటి వీడియోస్ కావాలంటే నన్ను కామెంట్ రూపంలో అడగండి. మీకు ఎలాంటి కీవర్డ్స్ ఉంటే మీరు ఈ పర్టికులర్ జాబ్కి అప్లై చేసుకోవచ్చు, ఆ రెజ్యూమ్లో ఉందో లేదో అని చెక్ చేసుకోవచ్చు. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకేమా ఇంకెందుకు ఆలస్యం, మీరైతే మీరు కూడా అప్లై చేసిండి. సో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో దాని నుంచి అయితే అప్లై చేసేయండి. సో మంచి నోటిఫికేషన్తో, సరికొత్త నోటిఫికేషన్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until and signing off, Teja bye.